రెస్ట్ తీసుకోవాలా? రెస్ట్ తీసుకోవాలా? మీకు బాత్రూమ్ ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అది కూడా కట్టించే ఏర్పాటు కూడా చేస్తాము. వాటితో పాటు గతంలో వచ్చినట్టన్నా మీకు పండగ ఎప్పుడు పండగ సరుకులన్నీ వస్తాయి. ఇంట్లో మీకు పెళ్లి కావాల్సిన తోబుట్టులు ఎవరైనా ఉంటే పెళ్లి చేసేటప్పుడు లక్ష రూపాయలు వస్తాయన్నా. లోన్స్ వస్తాయన్నా. మీరు ఏదైనా ఆటో కొనుక్కోవాలన్నా, మీరు ఏదైనా కుటుంబ మిషన్ కొనుక్కోవాలన్నా, అంగడి పెట్టుకోవాలన్నా ప్రభుత్వమే సాయం చేస్తుంది. వీటన్నిటితో పాటు ఈసారి మహిళలకమ్మ మీకు ప్రతి నెల పదిహేను వందలు లైట్లు, కుళాయి కనెక్షన్, మీరు గ్రామంలో చేసే అన్ని అభివృద్ధి పనులు మా నాన్న పని చేస్తున్నామమ్మా. ఈసారి సౌటి కాలువలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇల్లు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే ఇల్లు పైపోతే పనికి అవసరం సాయం కూడా ప్రభుత్వం అందిస్తున్నాం. వాటితో పాటు గతంలో వచ్చినట్టు మీకు పండగ బాగా జరుపుకోవడానికి పండగ సరుకులన్నీ వస్తాయమ్మా. ఇంట్లో మీకు పెళ్లి కావాల్సిన తోబుట్టులు ఎవరైనా ఉంటే పెళ్లి చేసేటప్పుడు లక్ష రూపాయలు ఇస్తామమ్మా. లోన్. బాగున్నారక్క? అక్క నా పేరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి అక్క, మన మాజీ ఎమ్మెల్యే వాళ్ళ అబ్బాయిని. ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగానే పోటీ చేయబోతున్నా. మీరు అందరూ కూడా ఆశ్రయించి సైకిల్ గుర్తుకొట్టి మనకు కోరడానికి వచ్చారు. ముందుగా మీరు ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు అక్క. సార్ మన ప్రభుత్వం రాగానే ఇల్లు కట్టిద్దాము. అలానే మీకు మరుగుదొడ్లు లేకపోతే అది కూడా కట్టించి ఏర్పాటు చేద్దాము. అలానే ప్రధానంగా ఇక్కడ సౌటి కాలువలమ్మా, మనం మనకి వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా మన ఇళ్ళలోకి వచ్చేసాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ సౌటి కాలువలు. ఈసారి సౌటి కాలువలు పెట్టుకొని వ్యాపారం పెట్టాలన్నా లేదా ఏదైనా షా షాప్ పెట్టుకోవాలన్నా ఆటో కొనుక్కోవాలన్నా ప్రభుత్వమే సాయం చేస్తున్నా. పండగప్పుడు పండగ సరుకులు కూడా వస్తున్నా. సైకిల్ కొట్టుకోండి ఆశ్రయించడమ్మా, ప్రభుత్వమే సాయం చేస్తున్నా. అలానే మనకి ఈసారి మహిళలకమ్మా వయసుతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయలు ఇవ్వతాం. ఈసారి పెద్దమ్మకి పెద్ద ఆయనకి ఎవరున్నా కూడా వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వతున్నాము. ఇంటికి మూడు గ్యాస్లు ఉచితంగా ఇవ్వతున్నామా. మీకు బస్సులో కూడా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కూడా కల్పిస్తాము. ప్రతి నెల మనకు ఆటో వస్తుంది. బియ్యంతో పాటు ఉప్పు పప్పు అంచారా ప్రతి ఇంటికి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. ఒకవేళ ఆ సమయంలో మీరు ఇంట్లో లేకపోతే మీరు స్టోర్కి వెళ్ళి తెచ్చుకునే వెసులుబాటు కూడా మీకు కల్పిస్తామన్నా.
ఒక నిమిషం.
ఈరోజు తొంభై తొమ్మిదవ రోజు ప్రతి అడుగు ప్రజల కోసం అనే నినాదంతో కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు తొంభై తొమ్మిదవ రోజు అలగనపాడు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వస్తే ఏమేమి చేస్తామనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రజల చైతన్యపరుస్తూ ముందుకు సాగుతా ఉన్నారు.
ముందుగా నిన్న జరిగిన జేఓబీసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన కోవూరు నియోజకవర్గ బీసీ సోదరులకు, అలానే దానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు పేరు పేరున మీ అందరూ కూడా ఈ సభని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా అలగానిపాడు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టిన ఊరు. ఆయన ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి ప్రజాప్రతినిధిగా ఆయన సేవలు అందించారు. అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి అతి తక్కువ డబ్బుతోనే వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ గ్రామానికి ఈ రోజున నేను వచ్చాను. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ప్రజలందరూ కూడా అడిగి తెలుసుకున్నాను. గతంలో మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ గ్రామంలో రోడ్లు, వాటర్ ట్యాంకులు, అలానే మంచినీటి అవసరాల కోసం కుళాయిలు, ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా పనులు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే సిద్ధాంతాలతో పుచ్చలపల్లి సుందరయ్య గారు అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఏ విధంగా అయితే వాళ్ళు సేవలు అందించారో వాళ్ళని అనుసరిస్తూ గ్రామంలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు మనం చేసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకుంటే అన్ని వర్గాలు ఇక్కడ కలిసికట్టుగా నివసిస్తున్న గ్రామం. ఒక పక్కన చేనేత వర్గాలు ఉన్నాయి, గౌడు సోదరులు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అందరూ కూడా సామరస్యంగా వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేసుకుంటూ నివసిస్తున్న ప్రాంతము. ఇక్కడ ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క సమస్య ఉంది. ఆ సమస్యలు అన్నీ కూడా నెరవేరే విధంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము అందరం కూడా ఓటేస్తాము, కోవూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటాము, కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేస్తాము, అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకుంటామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఓటు అయిపోతున్నారో దా నమ్మకాన్ని విస్మరించకుండా, వాళ్ళ ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే భరోసాతో ఓటేస్తున్నారో అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Yeah.